అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతము. Sripada rajam శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర. అయితే ఒకానొక బ్రహ్మముహూర్తమున అతనికి స్వప్నమునందు దర్శనమైంది. దానిలో దివ్యమయ కాంతితో కూడిన విరాజిల్లుతున్న ఎంతో తేజస్విమైన దివ్య శిశువు కనిపించాడు. అతడు సభోమండలము నుండి భూమి మీదకు దిగివస్తున్నాడా అన్నట్టున్నాడు. అతని శ్రీచరణములు భూమిని తాకగానే ఈ భూమండలము దివ్యకాంతితో నిండిపోయింది. ఆ దివ్య శిశువు తన వైపునకు నెమ్మదిగా అడుగులు వేస్తూ వస్తూ ఉన్నాడు. నేనుండగా భయమెందుకు? ఈ గ్రామమునకు నాకును రుణానుబంధము కలదు. రుణానుబంధము లేనిదే కుక్క అయినను మన వద్దకు రాలేదు కదా. నీవు హిమాలయ ప్రాంతమైన బదరీ అరణ్య భూమికి వెళ్ళు, నీకు శుభము కలుగుతుంది అని పలికి అంతర్ధానమయ్యారు. వ్యాఘ్రేశ్వర శర్మ బదరీ అరణ్య ప్రాంతంనకు చేరుకున్నారు. మార్గమధ్యమున అతనికి అయాచితముగా భోజనము సిద్ధిస్తూ ఉన్నది. అయితే అతను బయలుదేరినది మొదలు ఒక కుక్క అతనిని అనుసరిస్తూ వస్తూ ఉన్నది. కుక్కతో పాటు అతడు బదరీ అరణ్యంతో సంచరిస్తూ ఉన్నాడు. అతడు ఒక సంచారంలో ఊర్వశీకుండము అనుచోట పుణ్యస్నానము చేశాడు. తనతో పాటు ఆ కుక్క కూడా పుణ్యస్నానము చేసింది. ఆ ప్రాంతమునకు ఒక మహాత్ముడు తన శిష్యులతో ఊర్వశీకుండమునకు పుణ్యస్నానము నిమిత్తము వస్తూ ఉన్నాడు. ఆ మహాత్ముని పాదపద్మములకు మొక్కి వ్యాఘ్రేశ్వరుడు తనను శిష్యునిగా స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తాడు. ఆ మహాత్ముడి దయతో అంగీకరించి సరే నాయన అని ఒప్పుకున్నాడు. ఆ మహాత్ముడు వ్యాఘ్రేశ్వరునికి శిష్యునిగా స్వీకరించిన తక్షణమే కుక్క అంతర్ధానమైపోయింది. ఆ మహాత్ముడు వ్యాఘ్రేశ్వరునితో, వ్యాఘ్రేశ్వర, నీతో పాటు వచ్చిన శునకము నీ యొక్క పూర్వజన్మార్జిత పుణ్యస్వరూపము. కాల ప్రబోధితుడవై నీవు ఇచ్చటకు రాగలిగినావు. ఊర్వశీకుండమునందు స్నానమాచరించగలిగినావు. నరనారాయణుల తపోభూమికి ఆకర్షించబడితివి. ఇదంతయు శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహమే సుమా అని పలికారు. అప్పుడు వ్యాఘ్రేశ్వరుడు వినితామితంగుడై, గురుదేవ, శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు? వారి అనుగ్రహము ఎట్లు కలిగినది అని ప్రశ్నిస్తారు. నాయన, వారు సాక్షాత్తు దత్తప్రభువులు. త్రేతాయుగమునకు భరద్వాజుడు మహర్షి సావిత్రకాటక చయనము అను గొప్ప యజ్ఞమును శ్రీ పీఠికాపురమునందు నిర్వహించెను. దానికి శివపార్వతులను ఆహ్వానించారు. భరద్వాజునకు ఇచ్చిన వరము ప్రకారము భరద్వాజ గోత్రమునందు అనేక మంది మహాత్ములు, సిద్ధపురుషులు, జ్ఞానులు, యోగులు అవతరించినట్లు సావిత్రి కాటిక చయనం శ్రీ పీఠికాపురమున జరిగినట్లు పైంగ్య బ్రాహ్మణనందు చెప్పబడింది. దేశమునందలి ఇతర భాగాలందు కూడా అది దాగియున్నది. కానీ కల్కి అవతార భూమి అయిన శంబల గ్రామమునందు పైంగ్య బ్రాహ్మణము సాంద్ర సింధు వేదమును అతి భద్రముగా కాపాడుతూ ఉన్నారు. ఇంకా ఇప్పటికీ కలియుగము అంతమై సత్యయుగము వచ్చినప్పటికీ శ్రీ దత్తావతారమూర్తి అయిన శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ పీఠికాపురంనకు భౌతిక రూపంలో వస్తారు. అనేక జన్మములలో చేసిన పాపములు క్షీణదశకు వచ్చినప్పుడు పుణ్యకర్మలు ఫలితమును ఇవ్వ ప్రారంభిస్తూ వస్తాయి. అయితే అంత మాత్రమే దత్తభక్తి కలుగును. దత్తభక్తితో పరిపూర్ణత సిద్ధించినప్పుడు ఏ యుగమునందైనను కాలమునందైనను శ్రీపాద శ్రీవల్లభులు భౌతిక రూపంలో దర్శన స్పర్శన సంభాషణ భాగ్యమునిస్తారు. నీ పూర్వజన్మ పుణ్యకర్మ బలహీయముగా ఉన్న కారణము చేత శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహము నీపై కలిగినది. నేను నా గురుదేవులైన మహావతార్ బాబాజీ దర్శనార్థము పోతున్నాను. తిరిగి సంవత్సర కాలం వరకు తిరిగి వస్తాను. మీరు మీకు నిర్ణయించబడిన గుహలలో క్రియాయోగము అభ్యసిస్తూ ఆత్మజ్ఞానము సిద్ధిని కోసం ప్రయత్నిస్తూ ఉండండి అని ఆదేశించి సంజీవని పర్వత ప్రాంతమైన ద్రోణగిరికి వెళ్ళిపోయారు. వ్యాఘ్రేశ్వర శర్మ కూడా తనకు నిర్ణయించబడిన గుహలో కూర్చొని గురుదేవులు బోధించిన క్రియాయోగ పద్ధతులు కానీ, ఆత్మజ్ఞాన పద్ధతులు కానీ, మాటలు కానీ అతనికి అర్థం కాలేదు. అతడిట్లు ఆలోచిస్తూ ఉన్నాడు. గురుదేవులు నన్ను ప్రేమతో ఒరే వ్యాఘ్రమా అని పిలుస్తారు. నా యొక్క గురుబంధువులందరూ వ్యాఘ్రజినము అంటే నా చర్మముపై కూర్చుని ధ్యానం చేస్తారు. వ్యాఘ్ర చర్మము ఎంతో పవిత్రమైన అయినప్పుడు, యోగికి ఎంతో లాభమును చేకూరుస్తుంది అయినప్పుడు వ్యాఘ్రము ఎంత గొప్పది కావాలి. పైగా గురువులు ఆత్మజ్ఞానము కోసం ప్రయత్నించమన్నారు. ఆత్మజ్ఞానం అనగా స్వకీయమని కదా అర్థము. ఇతరులతో నాకేమి పని? నా యొక్క పేరు వ్యాఘ్రేశ్వరుడు కావున నా యొక్క ఆత్మ వ్యాఘ్రమే కావలెను. నేను ధ్యానము చేయవలసినది వ్యాఘ్రమును, అదే నా యొక్క ఆత్మ. నేను వ్యాఘ్ర రూపమును పొందిన ఎడల ఆత్మజ్ఞానము పొందినట్లే అని తెలుసుకున్నాడు వ్యాఘ్రేశ్వరుడు. సంవత్సర కాలము ఇట్టే గడిచిపోయింది. గురుదేవులు ప్రతి గుహ వద్దకు వచ్చి శిష్యుల యొక్క యోగంలో వారు పొందిన అభివృద్ధిని గూర్చి పరిశీలిస్తూ ఉన్నారు. అయితే వ్యాఘ్రేశ్వరుని గుహ వద్దకు చేరుకున్నారు గురుదేవులు. వ్యాఘ్రేశ్వరుడు లేడు. ఆ గుహలో ఒక వ్యాఘ్రం ఉండెను. శ్రీ గురుదేవులు యోగ దృష్టితో పరిశీలించారు. వ్యాఘ్రేశ్వరుడు తీవ్రముగా వ్యాఘ్ర రూపమునే ధ్యానము చేయుట వలన ఆ రూపము పొంది ఉన్నారని గ్రహించారు. వాని నిష్కల్మషమైన హృదయమునకు ఆత్మశుద్ధికిని సంతోషించారు గురుదేవులు. వానిని ఆశీర్వదించి ఓంకారమును నేర్పారు. Sripada rajam శరణం ప్రపద్యే అని దానిని మంత్రముగా పలకమని చెప్పినారు. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.